యూరిన్ పాస్ చేసేటప్పుడు మంట, కొంచెం కొంచెమే యూరిన్ పాస్ చేయటం అండ్ యూరిన్ పాస్ చేసేటప్పుడు స్మెల్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం జనరల్గా ఆడవాళ్ళలో చూస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ టీనేజ్ అమ్మాయిల్లో చూస్తూ ఉంటాం. అలాగే మ్యారీడ్ ఉమెన్ కానీ, మెనోపాజ్ దగ్గర ఉన్న వాళ్ళల్లో కానీ, మెనోపాజల్ సిమ్టమ్స్ ఎక్స్పీరియన్స్ చేస్తున్న వాళ్ళలో కూడా ఈ యొక్క యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేది చూస్తూ ఉంటాం. ఇది చాలా కామన్ ఇష్యూ ఇన్ ఉమెన్. అయితే అసలు what are the reasons and what precautions, అసలు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రావడానికి రీజన్స్ ఏమై ఉంటాయి, అలాగే రాకుండా ఉండాలి అంటే మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Welcome to NetiSthree YouTube channel. NetiSthree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ UTI అంటే ఏంటి అంటే మన యూరినరీ బ్లాడర్లో కానీ, యూరినరీ ట్రాక్ట్ ఏదైతే ఉంటుందో బ్లాడర్, వెజైనల్ ఏరియా, వీటిలన్నిట్లో ఎక్కడైనా సరే ఇన్ఫెక్షన్ క్రియేట్ అయినప్పుడు ఏదో ఒక antibody like bacteria or any kind of virus enter అయినప్పుడు మనకేంటంటే లైక్ ఇచ్చింగ్ సెన్సేషన్ కానీ, యూరిన్ పాస్ చేసేటప్పుడు ఇబ్బంది కానీ, యూరిన్ పాస్ చేయాలనిపిస్తుంది కానీ కొంచెం కొంచెం యూరిన్ పాస్ చేయడం కానీ, ఇట్లాంటివి చాలా సిమ్టమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అసలు దీని అన్నిటికీ రీజన్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ మోస్ట్ రీజన్ ఏంటి అంటే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రావడానికి వీళ్ళు ఏంటంటే టైంకి యూరిన్ పాస్ చేయరు. లైక్ ఎవరైనా సరే ఉమెన్ అయినా ఏదే కారణంకైనా యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేసుకున్నా అండ్ పిల్లలు ఎవరైతే స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తారో వాళ్ళకి అడగటానికి ఇబ్బంది పడుతూ చాలా లాంగ్ గ్యాప్ అనేది క్రియేట్ చేసుకుంటారు. ఏదంటే ఇది యూరిన్ అనేది it's a natural call. మనకి యూరిన్ పాస్ చేయాలి అనిపించినప్పుడు మనం వెళ్ళిపోవాలన్నమాట. అలా యూరిన్ ఎక్కువసేపు హోల్డ్ చేసినప్పుడు మనకి ఇలాంటి UTI అనేది వెరీ కామన్గా చూస్తూ ఉంటాం. Second thing is very poor hygiene. అంటే వాళ్ళు వెళ్ళే టాయిలెట్స్ క్లీన్గా లేకపోయినా ఆర్ వీళ్ళు యూరిన్ పాస్ చేసి వెజైనల్ ఏరియాని క్లీన్ చేసుకోకపోయినా ఇలాంటి వాటి వల్ల ఏంటంటే అండ్ ఆల్సో వీళ్ళ అండర్వేర్స్ నీట్గా వాష్ చేసి చక్కగా సన్లైట్లో డ్రై అవ్వకపోయినా వీటిలన్నిటి ద్వారా కూడా ఏంటంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఎనీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది మనకి. అండ్ ఎస్పెషల్లీ ప్యూబర్టీ హిట్ అయిన అమ్మాయిల్లో ఎవ్రీ మంత్ పీరియడ్ ఏదైతే సైకిల్ అనేది జరుగుతూ ఉంటుందో అలాంటి అమ్మాయిల్లో ఏంటంటే వీళ్ళు వాళ్ళ ఏ రకమైన ప్యాడ్స్ యూజ్ చేస్తున్నారు అండ్ ఆల్సో లాంగ్ పీరియడ్ వరకు ప్యాడ్స్ని అలాగే హోల్డ్ చేసేసుకుంటున్నారా ఆర్ ఎవ్రీ అట్లీస్ట్ మనం ఏంటంటే ప్యాడ్స్ని at least for every two max three hours కన్నా చేంజ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకోకుండా పొద్దు నుంచి సాయంత్రానికి ఒకటే ప్యాడ్లో ఉండడం లేదా ఓన్లీ టూ ప్యాడ్స్ చేంజ్ చేయడం ఇలాంటి వాటి వల్ల కూడా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అనేది వస్తాయన్నమాట. Another very common very common thing, enough water తాగకపోవడం. అవును, చాలామంది ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్కి కాలేజ్కి వెళ్ళే పిల్లలు, ఇంట్లో ఆడవాళ్ళు కూడా, లేదా వర్క్ ఆర్ బిజినెస్ చేసే ఆడవాళ్ళు కూడా ఏంటంటే వెరీ అంటే మనకి బాడీకి అవసరమైనన్ని వాటర్ తాగరు. అలా వాటర్ తాగకపోవడం వలన కూడా ఇన్ఫెక్షన్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే వెజైనా త్రూ బ్యాక్టీరియా ఎంటర్ అవ్వటం అనేది చాలా ఈజీ. అది ఎప్పుడు ఫ్లష్ అవుట్ అవుతుంది అంటే మనం రైట్ టైంలో వాటర్ తీసుకొని యూరిన్ మనము ఒక ఇంటర్వెల్స్ లాగా యూరిన్ అనేది పాస్ చేస్తున్నప్పుడు ఆ బ్యాక్టీరియా అంతా ఏంటంటే ఏదైతే వెజినల్ ఏరియాలో అవి సెటిల్ డౌన్ అయిన బ్యాక్టీరియా అంతా కూడా యూరిన్ త్రూ ఫ్లష్ అవుట్ అయిపోతూ ఉంటాయి. అదే మనము యూరిన్ పాస్ చేయడానికి లేదా హోల్డ్ చేసుకొని చాలా టైం ఉంటున్నామంటే it's a high time bacteria లోపలికి వెళ్ళిపోయి ఇంకా తన సంతతిని పెంచుకొని మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని క్రియేట్ చేస్తుంది అన్నమాట. ఇవన్నీ వెరీ కామన్గా మనం చేసే మిస్టేక్స్. అయితే ఇంకా కొన్ని medical conditions like kidney stones ఉన్నా, లేకపోతే డయాబెటీస్ ఉన్నా, చాలా తక్కువ ఇమ్యూనిటీ ఉన్నా కూడా వాళ్ళల్లో కూడా ఈ UTI ప్రాబ్లమ్స్ అనేది మనం చూస్తూ ఉంటాం. ఈ UTI అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు అసలు ఎటువంటి సిమ్టమ్స్ బాడీ మనకి చూపిస్తుంది అంటే పెయిన్ రావటం, యూరిన్ పాస్ చేసేటప్పుడు స్మెల్ రావటం, దురదగా ఉండటం, మంటగా ఉండటం, ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమన్నా చూస్తే ఖచ్చితంగా మీరు డాక్టర్ని, గైనిక్ని కన్సల్ట్ చేసి అసలు ఏంటి అనేది డయాగ్నోస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అసలు ఈ సిమ్టమ్స్ are విన్నాము UTI గురించి అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేసి, రీజన్స్ ఏంటి అనేది మనం చూసాం. ఇప్పుడు ప్రికాషన్స్ గురించి మాట్లాడుకుందాం. మనకు అసలు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రాకూడదు. ఒకవేళ వచ్చి ఒకవేళ వస్తే మనం ఏం చేయాలి అంటే first thing is drink two to three litres లేదు త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ రోజు తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. రెండు, యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేసుకోవద్దు. ఓకే, సో మీకు యూరిన్కి వెళ్ళాలి అనిపించినాక at least ten to fifteen minutes లోపే మీరు యూరిన్ని పాస్ చేయాలి. యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేసుకుంటే మన వెజైనా లోపల ఏంటంటే యూరినరీ ట్రాక్ట్ లోపల మనకి బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది పెరిగి మనకి ఇన్ఫెక్షన్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి యూరిన్ ఎక్కువసేపు హోల్డ్ చేయొద్దు. అండ్ యూరిన్కి వెళ్ళినాక మనం వెజైనాని క్లీన్ చేసుకుంటాం. చాలామంది వెనక నుంచి ముందుకు క్లీన్ చేసుకుంటారు. అలా కాకుండా మనం ముందు నుంచి వెనక్కి క్లీన్ చేసుకోవాలి. ఓకే, అండ్ మనం వాడే అండర్వేర్స్ చాలా నీట్గా ఉండాలి, ఎండలో బాగా ఎండాలి. అండ్ కాటన్ అండర్వేర్స్ వాడండి. Don't use any other synthetic or nylon etcetera. Cotton underwears వాడటం చాలా ఇంపార్టెంట్. చాలామంది వెజైనల్ వాష్లని, స్ప్రే అని, సెంటెడ్ స్ప్రేస్ అని ఇలాంటివి వెజైనా నియర్ వాడుతూ ఉంటారు. అవి అన్నీ కూడా జస్ట్ అవాయిడ్. మనము చాలా ప్రైవేట్ పార్ట్స్కి చాలామంది వెజైనల్ వాష్ అని, స్ప్రేస్ అని, సెంటెడ్ పర్ఫ్యూమ్స్ అని ఇలా చాలా వాడుతూ ఉంటారు. Better avoid these all things. ఇవన్నీ అసలు వెజైనాకి అవసరం లేదు. Vagina having its own way of cleaning. మనమేమి సబ్బులు పెట్టి వా ఏమంటారు వాషులు పెట్టి, క్రీమ్స్ పెట్టి ఏమి దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. దానికి న్యాచురల్గానే it can clean by itself. కాబట్టి no need to use anything. Okay, just water అనేది మనకి సరిపోతుంది. When it comes to health issues, మీరు డయాబెటిక్ అయినా, కిడ్నీ రిలేటెడ్ ఉంటున్నా ఏమన్నా ఉంటే కనుక ఆ రిలేటెడ్ మీరు మెయింటైన్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి. డయాబెటిక్ ఇష్యూస్ ఉంటే, కిడ్నీ ఇష్యూస్ ఉంటే మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి చూసుకొని దానికి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి. అండ్ అన్నిటికంటే ముఖ్యం హెల్దీ ఫుడ్, హెల్దీ ఇమ్యూన్ సిస్టమ్ని మెయింటైన్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా మనం మంచిగా ఫుడ్ని మెయింటైన్ చేసుకోవాలి. జంక్ ఫుడ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసి home cooked and well balanced meal అనేది మనము డైలీ తీసుకుంటుంటే మనకి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ద్వారా బాడీ ఎఫెక్ట్ అయ్యేది తగ్గుతుందన్నమాట. చూసారు కదా, UTI అనేది వెరీ కామన్ ప్రాబ్లమే, కానీ చాలా ఇబ్బంది పెట్టేటువంటి ప్రాబ్లం. ఇదేం మరీ ప్రాణాంతకం కాదు, కానీ ఇన్ఫెక్షన్స్ని నెగ్లెక్ట్ చేస్తే మేబీ కొన్ని పార్ట్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ డెఫినెట్లీ మనకి దురద మంట ఉంటే మనం కూడా ఉండలేం కదా, డెఫినెట్గా గైనిక్ని కలుస్తాం, కలవాలి కూడా. ఓకే, చూసారుగా UTI అనేది మన చేతిలోనే ఉంది. మంచిగా వాటర్ తాగటం, హైజీన్ని మెయింటైన్ చేయడం, యూరిన్ని హోల్డ్ చేసుకోకుండా ఉంటే మ్యాక్సిమం UTI ఇన్ఫెక్షన్స్ రాకుండానే ఉంటాయన్నమాట. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది. అలాగే మీ ఫెలో ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో ఈ సింపుల్ స్టెప్స్ని మనం ఫాలో అయితే UTI బారిన పడకుండా ఉంటామనేది వాళ్ళకి కూడా తెలియచెప్పండి. Thank you so much for watching this video. Subscribe చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.